ప్రభుత్వ భూమిలో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తామని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మ పేర్కొన్నారు. వెల్దుర్తి మండలంలోని ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు, వంకలు, వాగులు, డొంకలు ఆక్రమించుకుని నిర్మించిన ప్రతి నిర్మాణాన్ని తొలగిస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
వెల్దుర్తి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు నా నమస్కారం. ముఖ్యంగా ఈ మధ్య వెలుగులోకి వచ్చిన కొన్ని నిజాలను పరిశీలిస్తే వంకల్లో, వాగుల్లో, రోడ్డు పురంబోకుల్లో ఆక్రమించి మీరు నిర్మాణాలను చేయడం జరుగుతూ ఉంది. అటువంటి వారిని గుర్తిస్తే అవి నిషిద్ధ ప్రదేశాలు కాబట్టి మీరు ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా కూడా వాటిని ఖచ్చితంగా ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ద్వారా మిమ్మల్ని తొలగించడం జరుగుతూ ఉందని అందరికీ తెలియజేసుకుంటున్నాము. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించాలని తెలియజేసుకుంటున్నాము. ఎవరైనా సరే ఆక్రమించుకొని నిర్మాణాలు చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.